Varthakiranam న్యూస్కి స్వాగతం. ఈరోజు విశాఖపట్నంలోని సీతమ్మధారలో గల కె.ఎస్.ఆర్ కళ్యాణమండపం నందు త్రిబుల్ ఆర్గా పేరుగడించిన రఘురామకృష్ణంరాజు స్థానిక శాసనసభ్యునిగా పోటీ చేస్తున్న బీజేపీ ఉపాధ్యక్షుడు విష్ణుకుమార్ రాజుతో కలిసి పత్రికా సమావేశం నిర్వహించారు. రాబోయేది కూటమి ప్రభుత్వమేనని, వైసీపీ కేవలం ఊహాగానాల మాటలు మాట్లాడుతోందని, 2022లోనే తాను టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఏర్పడుతుందని అన్నానని, ఏర్పడాలని ఆకాంక్షించానని అన్నారు. విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం ఉంటుందని ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ విశాఖపట్నం పిచ్చాసుపత్రిలో వీళ్లంతా కలిసి ప్రమాణ స్వీకారం చేస్తారని అన్నారు. ఆద్యంతము రఘురామకృష్ణంరాజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై సెటైర్లు చలోక్తులతో తన పత్రికా సమావేశాన్ని ముగించారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రెస్ మీట్ ఉంది, దయచేసి కొంచెం సైలెంట్గా ఉండవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. గౌరవనీయులైన నరసాపురం పార్లమెంటు సభ్యులు రఘురామకృష్ణంరాజు గారికి, త్రిబుల్ ఆర్ గారికి నార్త్ నియోజకవర్గం తరపున స్వాగతం పలుకుతున్నాం. ఎందుకంటే ఆయనకు అమెరికా వెళ్ళటానికి వీసా ఉంది, జపాన్ వెళ్ళటానికి వీసా ఉంది, ఇతర దేశాలకు వెళ్ళటానికి వీసా ఉంది. కానీ ఈ దుర్మార్గపు ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రానికి రావడానికి మాత్రం ఆయనకి వీసా లేదు. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఆయనకి వీసా వచ్చినట్టుగా భావించి వారు రావటం అనేది మనకి చాలా చాలా ఆనందకరమైన విషయం. రఘురామకృష్ణరాజు గారు నేను మిత్రులము, ఇద్దరం కూడా బీఫార్మసీ 1978లో ఆంధ్ర యూనివర్సిటీలో జాయిన్ అవ్వటం జరిగింది. తర్వాత నేను ఇంజనీరింగ్కి వెళ్ళిపోయాను. వారు బీఫార్మసీ ఎంఫార్మసీ కూడా ఆంధ్ర యూనివర్సిటీలోనే వారు చదవటం జరిగింది. విశాఖతో ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి రఘురామకృష్ణంరాజు గారు. 5 సంవత్సరాల తర్వాత విశాఖపట్నం రావటము, దైవ దర్శనం గురించి రేపు సింహాచలం దేవస్థానానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటారు. ఇవాళ విజయనగరం వెళ్ళి పైడిమాంబ తల్లి గారు వారిని దర్శించుకోవడం జరిగింది. అట్లాగే ఎట్లాగా వచ్చారు కాబట్టి నార్త్ నియోజకవర్గంలో Telugu Desam party, Bharatiya Janata party, Janasena party 3 పార్టీల వ్యక్తులు కూడా ఇక్కడ నార్త్లో ఒకసారి కలుద్దామని చెప్పడం వలన ఈ చిన్న సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఇది ముందు ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ప్రెస్ వారు పక్కకు వెళ్ళాక అందరితోటి కాసేపు మనతోటి ముచ్చటించడానికి వచ్చినందుకు రఘురామకృష్ణంరాజు గారికి ముందుగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ, అట్లాగే ఈ వేదిక మీద ఉన్న పెద్దలు ఎమ్మెల్సీ గారు రఘువర్మ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఇంకా మిగిలిన వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేసుకుంటూ, మా ఆహ్వానాన్ని మన్నించి ఇంతమంది వచ్చినందుకు ముందుగా మీకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం. మనం ఖచ్చితంగా ఒకటి చెప్తున్నాం, ఎట్టి పరిస్థితిలోని ఈ దుర్మార్గపు పరిపాలన పోవటం అనేది ఖాయం. దానికి ముందుగా మాత్ర వేసిన సూత్రధారుడు రఘురామకృష్ణంరాజు గారు.
ఏదో నా మోనో యాక్షన్ కాకుండా మీరు అడిగిన దానికి నేను ఇప్పుడు నేను చెప్పాలనుకున్నదే విష్ణుకుమార్ రాజు గారు చెప్పేశారు. ఈ ప్రభుత్వం పోతుంది, జగన్మోహన్ రెడ్డి పోతాడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు, ఇవన్నీ ఆయన చెప్పేశారు. సో కాబట్టి దీనికి సంబంధించి మీకు ఉంటాయి కదా కొన్ని సీరియస్ ప్రశ్నలు, కొన్ని తొంటరి ప్రశ్నలు అన్నీ ఉంటాయి. ఓపికగా మీరు అడిగిన అన్నిటికీ చెప్తాం.
విశాఖ కేంద్రంగా ప్రమాణ స్వీకారం అనౌన్స్మెంట్ చేశారండి బొత్స గారు, సుబ్బారెడ్డి గారు, జగన్ గారు కూడా.
అవును, విశాఖ కేంద్రంగా 9వ తారీఖు చేశారు. అది నాకున్న సమాచారం మేరకు వైజాగ్లో ఉన్న పిచ్చి హాస్పిటల్ ప్రెమిసెస్లో వాళ్ళు ఒక మోకరీలాగా అసెంబ్లీ నుంచి ఎవరైనా బయటికి పంపితే బయట అసెంబ్లీ పెట్టుకుంటారు కదా, అలాగా అక్కడ ప్రమాణ స్వీకారం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. అయినా 4వ తారీఖు అర్ధరాత్రి తర్వాత అసలు మీకు ఎవరు కనపడరు. సత్యబాబు గారు అయితే బహుశా ఆయన నెగ్గుతారని అందరూ అంటున్నారు కాబట్టి ఆయన కనపడి నేను ఎప్పుడు చెప్పానని చెప్పి అంటే అనొచ్చు, ప్రెస్ వాళ్ళు వక్రీకరించారని చెప్పినా చెప్పవచ్చు తప్ప 9వ తారీఖు ఎవడో పత్తా ఉండడు. ఒకవేళ అంటూ వస్తే అది నేను చెప్పిన ప్రెమిసెస్లో ఉంటే ఉంటుంది. ఎందుకంటే అసలు ఎన్నిక అవ్వకుండా ముఖ్యమంత్రిగా ఎలా ప్రమాణ స్వీకారం చేస్తాడు ఎవడైనా? సో ఖచ్చితంగా వాళ్ళకి బాగా వాళ్ళ దేవుడు ఆయన్ని అతి తీవ్రంగా కరుణిస్తే 50, అదర్వైజ్ ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం 25 కన్నా వచ్చే అవకాశాలు లేవు సీట్లు.
151 దాటి ప్రకటిస్తాను. 151 దాటి మనకు వస్తున్నాయని చెప్పి
ఇప్పుడు ఇదే విశాఖపట్నంలో కిలారు ఆనంద్ పాల్ గారు 15 లక్షలకు గాను నాకు 10 లక్షల ఓట్లు వచ్చినాయి, ఈ రోజు నుంచి ఎంపీగా నా పని ప్రారంభిస్తున్నాను అని చెప్పారు. ఏం చెప్తాం మనం మీరు అడిగేదానికి?
ఏం చెప్పగలం? పాలుగారిని కాదనగలమా? సో అలాగా ఎవరు ఎవరు వాళ్ళు ఏదో చెప్తా ఉంటారు. మనకి కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి. థియేటర్లు కూడా మూసేశారు అంటే ఈ మధ్యన సినిమాలు రావట్లేదు, ఐపీఎల్ తప్పకే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి కాబట్టి ఇవన్నీ మనం జోక్గా తీసుకోవాలి తప్ప సీరియస్గా తీసుకోకూడదు.
అలాగే పాల్ గారు సీసీ ఫుటేజ్ ఇమ్మని చెప్పేసి, సీసీ ఫుటేజ్ లింక్ ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు సార్.
Link.
CC footage link.
Paul గారు ప్రజాసేవకుడు కాబట్టి వేరే వాళ్ళు మా పార్టీ విష్ణుకుమార్ రాజు గారు ఏమి ట్యాంపర్ చేయకుండా అడుగుతున్నారు, సంతోషం. ఎందుకంటే నెగ్గేది వీళ్ళు కాబట్టి అంతకుమించి ఏం లేదు. పాల్ గారిని ఈ విషయంలో అభినందించాలి. ఎందుకంటే ఆయనకి ఓట్లున్నా లేకపోయినా పక్క వాళ్ళ కోసం ఆయన పడుతున్న పాటలు డెఫినెట్గా అప్రిషియేట్ చేయాలి.
సార్, జగన్ గారు లండన్ వెళ్ళే ప్రయాణాన్ని ఏ విధంగా చూస్తారు?
ఆయన వ్యాపారం నిమిత్తం వెళ్ళారండి, తర్వాత కొంచెం వైద్యం నిమిత్తం కూడా వెళ్ళినట్టుగా చెప్తున్నారు. వ్యాపారం వైద్యం రెండింటి మీద వెళ్ళారు ఆయన.
వైద్యం అంటే.
ఆయన అతి పేద ముఖ్యమంత్రి.